శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. ఏకాదశి రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం పఠించండి. సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఆరోగ్యం, వాహనాల విషయంలో జాగ్రత్తలు అవసరం. క్రీడారంగం యందు ఆసక్తి కలిగి ఉంటారు. వృషభ రాశి. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. కాంట్రాక్టులు లభిస్తాయి. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సన్నిహితుల కలయిక. కర్కాటక రాశి. కుటుంబంలో ఏర్పడే స్పర్ధలు, చిన్నపాటి వివాదాలు సర్దుకుంటాయి. సింహరాశి. దీర్ఘకాలిక సమస్యలను మాత్రం కాలానికి వదిలేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు. కన్యారాశి. స్థిరాస్తుల తాలూకు రావాల్సిన ధనము చేతికి వస్తుంది. స్థలాలు కొనుగోలు యత్నాలు చేస్తారు. తులారాశి. తప్పుడు లెక్కలు, అబద్ధాలు మీ దృష్టికి వస్తాయి. క్రమశిక్షణకు ప్రాధాన్యతనివ్వాలని యోచిస్తారు. వృశ్చిక రాశి. మీ నమ్మకం కన్నా మీ ఇంటిలో వారి ఊహే నిజమవుతుంది. శ్రమ అధికమవుతుంది. ధనస్సు రాశి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు నామమాత్రంగా పెరుగుతాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. మకర రాశి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కుంభరాశి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. పొరపాటు నిర్ణయాలు, నోరు జారుట వంటివి సంభవించకుండా జాగ్రత్త వహించండి. నమస్కారం.